Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను కోవేట్ ఇంట్లో కొత్తగా పని చేయని వెళ్ళిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు అన్నది తీసుకోవాలి, అలాంటి జాగ్రత్తలు తీసుకునే దానివల్ల వాళ్ళకు కలిగిన లాభం ఏంటి, లేక తీసుకోకపోతే కలిగిన నష్టం ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. లాస్ట్ వరకు చూసి మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తలు అంటే ఎందుకు జాగ్రత్తలు, వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో అయితేనే నేను చెప్తున్నాను. కువైట్కి వెళ్తారు కొత్త వాళ్ళు, పాత వాళ్ళు పనిచేసే వాళ్ళు ఆ ఇంట్లో ఉంటారు. 20 ఏళ్ళు, 15 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండే ఇల్లు కూడా ఉన్నాయి. ఈవిడ కొత్తగా వెళ్తుంది. సేమ్ తెలుగు వాళ్ళే ఉన్నారంటే ఏం మాట్లాడే మాటలన్నీ ఆవిడ అర్థం చేసుకుంటే పర్వాలా, తను కొత్తగా వచ్చింది, ఏదో బాధ మీద చెప్తుంది, మనం మేడానికి కువైట్ వాళ్ళకి చెప్పకూడదని అర్థం చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, ఏ సమస్య ఉండదు ఆ పని మనిషికి. తను కాడన్నీ చెప్పించుకొని వినేసి అన్ని కువైట్ వాళ్ళకి కానీ ఎతకి చెప్పిందంటే తనకి ఇబ్బంది అన్నది ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకు వస్తుంది అని మీరు అనుకుంటారా? ఎందుకు వస్తుంది, ఆ ఇంట్లో పని మనిషే కదా, పని చేసేకే వెళ్ళింది కదా అని మీకు డౌట్ ఉంటుంది. కాకంటే తన ఇష్టం ఉండన ఇష్టం లేకపోవచ్చు, లేదంటే కానీ వీళ్ళే ఇష్టం లేకపోవచ్చు, లేదంటే మంచిది కాదని చెప్పచ్చు. ఆ భాష రానప్పుడు వాళ్ళు ఏది చెప్పినా వీళ్ళకి చిరాకనే అనిపిస్తుంది. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. మనకి ఇష్టం లేని చోట ఎంత కష్టంగా అనిపిస్తుందంటే మీకే తెలుస్తుంది. ఎంత ఇష్టమైనా కష్టం చాలా బాగా పడతారు. కష్టం ఉన్న చోట ఎంత ఇష్టం ఉన్నా కానీ అది బరువుగానే తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పేటివన్నీ కూడా తనకు చెప్తుంది. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. అన్నీ కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. పనిచేసే పని మనుషులు, తోడు మనుషులు ఉంటే మీరు వాళ్ళ గురించి తెలుసుకున్నంత వరకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ తెలుగు వాళ్ళు ఉంటే మిమ్మల్ని అడిగి వాళ్ళు మంచోళ్ళ వీళ్ళు మంచోళ్ళ ఎట్లుంది పని అని నేను అడిగితే మటుకు ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉండాను, మంచి వాళ్ళు అని చెప్పి నువ్వు ఆ మనిషితో కూడా మంచిదిగా కానీ ఉంటే ఇవన్నీ తెలుసుకున్నంత వరకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది నీ లైఫ్ అన్నది. వాళ్ళు కూడా హ్యాపీగానే ఉంటారు. భాష వచ్చిన తర్వాత అయితే నీ ఇష్టం, తన ఇష్టమే ఉండదు. నీ ఇష్టం, నువ్వు తెలుసుకోగలుగుతావు ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు. ఒకవేళ నువ్వు పొరపాటు మాట్లాడన్నా కానీ, నువ్వు మాట్లాడేసినా కానీ ఒక్కసారి ఆలోచన చేసి దాన్ని మళ్ళీ నువ్వు మంచిగా మార్చుకునేదానికైతే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు అరబ్బీ మాట్లాడతారు, నువ్వు మాట్లాడతావు కాబట్టి. ఒకసారి ఆలోచన చేసుకోండి. తెలియకుండా ఇబ్బందుల్లో పడిన వాళ్ళు చాలామందే ఉన్నారు. నేను చెప్తేనే కాదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ వాళ్ళు ఒక మాటతో ఏడుస్తారు. వాళ్ళ ఇద్దరిని ముగ్గురిని ఎవరితో నువ్వైతే చెప్పినావో వాళ్ళు పిలిపించి నువ్వేమన్నావు, ఎక్కడన్నావు, అన్నీ రాగాలన్నీ తీసి నిలదీసి అడుగుతారు. నువ్వు చెప్పిన మనిషి ఏమో చేతులు ఎత్తేస్తుంది. నువ్వు చెప్పిన మనిషే నాకు తెలియదు, ఎందుకంటే భాష వస్తుంది కాబట్టి తెలీదు, చేయలేదు, ఇట్లా అట్లా అన్నది చేతులు ఎత్తేస్తుంది. కువైట్ వాళ్ళు అయితే చాలా స్ట్రిక్ట్ అయినారండి ఇప్పుడు. అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తారు. మనం ఛాయ్ పెట్టే దాంట్లో కూడా అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. ఛాయ్ పెట్టే దాంట్లో కానీ, ఒక వంట చేసే దాంట్లో కానీ, ఏమేస్తుంది, ఏం చేస్తుంది అన్నది ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా, ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండేదైతే నేర్చుకోండి. తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నా, మాకు తెలుసు అని మీరు అనుకోవచ్చు. మీరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, కానీ ఖచ్చితంగా అన్నది ఒకసారి ఆలోచన చేయండి, ఇబ్బంది పడగాకండి. మీరు కొత్తగా వెళ్ళిన వాళ్ళు కొత్త వాళ్ళని చూస్తే కానీ అబ్బా మన వాళ్ళు ఉండారు ఇబ్బంది లేదులే అనుకోవచ్చు. ఆడ జరిగేది ఏమీ జరగదు. కువైట్ ఇళ్ళల్లో ఒక్క పని మనిషి ఉన్నా కానీ పని ఎక్కువైనా ఎంత కష్టమైనా ఎంతైనా కానీ హ్యాపీగా చేసుకోగలుగుతారు. అదే ఇద్దరు ముగ్గురు ఉండే ఇళ్ళల్లో ఈ పని మనుషులు అన్నది తలకాయ నొప్పి తెచ్చి పెడతారు. అంత ఇబ్బంది అన్నమాట. ఒక్కరే ఉండే ఇంట్లో ఎంత పనైనా చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అన్నది. ఓకేనా? Bye friends.